హలో అండి, అందరికీ నమస్కారం. TELUGINTI VANITHA ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. కొత్తగా ట్రై చేస్తున్న చైల్డ్ వాయిస్ ఊరికనే సరదాగా జస్ట్ ఫర్ ఫన్ కోసం. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చెప్పాను కదండి, పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది, పెళ్ళిళ్ళు బోల్డ్ ఉన్నాయి, చాలా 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 వాటికి అటెండెన్స్ అవ్వాల్సి వచ్చింది. అట్ the same time రెండే ఫంక్షన్ ఒకే రోజు వెళ్ళాల్సి వచ్చింది అని. సో మేము వెళ్ళిన పెళ్ళిలోని చూడండి, మనకి ఎంత బాగున్నాయో కదా ఇక్కడ అన్నీ కూడా ఎంత బాగున్నాయంటే నాకైతే చాలా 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 బాగా నచ్చాయి ఫ్రెండ్స్. ఈ వాయిస్ ఎలా వస్తుందో వీడియో అంతా రికార్డ్ చేసాక నేను చాలా యాంగ్జైటీగా ఉంది. ఇంకోటి అలానే చూసారు ఇక్కడ పీకాక్స్, ఇవన్నీ కూడా మామూలుగా హాల్లో అక్కడ నచ్చాయి, బాగున్నాయి, మన వాళ్ళకి చూపిద్దాం, బాగున్నాయి కదా కలర్ఫుల్గా చక్కగా డెకరేషన్ అంతా కూడా అన్నీ నేను షూట్ చేశాను. అందులో భాగంగానే మీకు కూడా చూపిస్తున్నాను, చూసేయండి. అటు ఇటు మనకి ఫుడ్ పెడతారు కదండి, ఫుడ్ కోర్ట్స్, సో వాటి టేబుల్స్ అనుకుంటాం ఇవి. ప్రజెంట్ అయితే పెట్టలేదు, ఈవినింగ్ అవుతుంది. Evening panipuri, chaat, tea, coffee, snacks time అనమాట. ఆ టైంలో నేను ఈ కలర్ఫుల్ వీడియోని షూట్ చేశాను. చాలా బాగున్నాయి కదా లైటింగ్ అది అనేసి. సో మీరు కూడా చూసి చూసి ఎంజాయ్ చేసేయండి. మీరు ఇంకా ఎవరైనా నా వీడియో చూడకపోతే, ఇదే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూడటమైతే please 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 like, share, subscribe. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేయడం వల్ల ఆల్ కొట్టుకోండి, ఓకేనా? ఆల్ అంటే subscribe bell all button click చేయండి. ఆ విధంగా చేయడం వల్ల నేను చేయబోయే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్లోకి వస్తాయి. మీరు ఇచ్చే చిన్న సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ మాకెంతో హ్యాపీనెస్ ఇస్తుంది. ఏమంటారు, అవునా కాదా? ఈ వాయిస్ ఎలా వస్తుందో ఎలా వస్తుందో దేవుడా చూడాలి. చిన్న పిల్లలది వాయిస్ది పెట్టాను, సరదాగా ట్రై చేద్దామని, ఎలా వస్తుందో చూడాలి. చలో అయితే ఇదిగో పానీపూరి చాట్ పెట్టారు. ఇక్కడ చూస్తే చిన్నపాటి లైన్ ఉంది, పర్వాలేదు అని చెప్పేసి లైన్లో నించుని అక్కడ పానీపూరి అవి షూట్ చేశాను అనమాట. ఏంటో వాయిస్ ఎలా వస్తుందో ఏంటో, నా వాయిస్ కాదు చైల్డ్ వాయిస్ పెట్టాను కదా, సో అది ఎలా వస్తుందో ఏంటో అనేది చాలా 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 యాంగ్జైటీంగా ఉంది. చాట్ అయితే టేస్ట్ బాగానే ఉంది. పానీపూరి అయితే నేను చూడలేదు, అంటే చూడలేదంటే టేస్ట్ చూడలేదు. ఈవినింగ్ స్నాక్స్ టైం అని చెప్పాను కదా, వెళ్ళి వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క చోట అలా హడావిడిగా సందడి సందడిగా అటు ఇటు చూస్తూ తిరుగుతూ తింటూ వచ్చిన వాళ్ళు వస్తున్నారు, వెళ్ళిన వాళ్ళు వెళ్తున్నారు.
పెళ్లిలో చాలా హడావిడి హడావిడిగా నడుస్తుంది. ఇదిగో చాట్ అనమాట. చాట్లో ఇంగ్రీడియంట్స్ అన్ని వేస్తారు కదా, అవి స్పూన్స్ తీసుకుని పక్కకి వెళ్ళి తినేసాము. అండ్ తర్వాత దీని తర్వాత టీ కాఫీ సెక్షన్ నడిచింది. ఈ రెండు అయిపోయిన తర్వాత ఈవినింగ్ రిసెప్షన్ స్టార్ట్ అయిందనమాట. చెప్పాను కదండి, ఏం చెప్పాను? ఏమీ చెప్పలేదు, చెప్పాను కదండి అన్నాను తప్ప. చూడండి క్రౌడ్ అంతా జనాలు ఉన్నారు. ఆ రోజు యాక్చువల్గా వీడియో తీస్తూ అప్పుడే మాట్లాడేద్దాం చెప్పేద్దాం అనుకున్నా, కాకపోతే మధ్య మధ్యలో వేరే వేరేగా పిలవటం, లిటిల్ బిట్ డిస్టర్బెన్స్, వాటి వల్ల సరే అని చెప్పి వాయిస్ ఓవర్ వేరేగా ఇవ్వాల్సి వచ్చింది. ఆ జనాలు ఆ సందడి ఉంటే ఆ అలికిడి ఆ సరదా అదే వేరు కదా. సో ఇదనమాట పెళ్లి హడావిడి, పెళ్లి సందడి. ఇంత అంతా కాదు. నేను మళ్ళీ నా చాట్, నేను తీసుకున్న చాట్ తినేయడం అయిపోయాక లోపలికి వచ్చి కాసేపు ఫ్లవర్ని ఎంజాయ్ చేశాను అనమాట. ఫ్లవర్స్ని చూసి చెప్పాను కదండి ఇవన్నీ ఒరిజినల్ ఫ్లవర్స్ అని చెప్పేసి. ఒరిజినల్ చామంతులు, హైబ్రిడ్ చామంతులు, రియల్వి, రకరకాల వెరైటీలు అనమాట. కలర్స్ అంటే బోల్డ్ ఉంటాయి, వెరైటీ వెరైటీ ఫ్లవర్స్. చామంతుల్లోనే ఎన్ని వెరైటీలు ఉంటాయని నాకు కూడా తెలియదు. అంటే జనరల్గా ఇంట్లో పెంచుకునే రకాలు ఉంటాయి తప్ప ఇక్కడికి వెళ్ళి చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయా చామంతుల్లో కూడా అని నాకు అర్థమైంది. ఈ డెకరేషన్ చూసాక. జనరల్గా పెద్ద పెద్ద పువ్వులు ఎల్లో అండ్ వైట్, గ్రీన్ ఏవేవో పెడుతుంటారు కదండి, అవి వేరే మోడల్. ఇది అలా కాదు, అచ్చంగా చామంతులు అనమాట. ఒరిజినల్ పచ్చివి చామంతి పువ్వుల డెకరేషన్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాం. అంతవరకు మీ TELUGINTI VANITHA.